ఈ విశ్వంలో, ఈ భూమండలం మీద హిందూగా పుట్టిన ప్రతి ఒక్కడు రెండు చేతులెత్తి మొక్కే ఏకైక దైవం వెంకటేశ్వర స్వామి, గోవిందుడు. తిరుమలలో పుట్టినవాడు, తిరుమలలో ఉంటున్నవాడు, తిరుపతి నగరంలో ఉంటున్నవాడు ఎవడైనా సరే పొద్దున్న నిద్ర లేవంగానే కొండ ఎటువైపు ఉందో అటువైపు చూసి రెండు చేతులు ఆకాశానికి చూపిస్తూ, రెండు చేతులు నమస్కరిస్తూ ఆ ఏడు కొండల వాడిని దర్శించుకుంటాడు, స్మరించుకుంటాడు. అది వాళ్ళ తిరుపతిలో ఉన్న వాళ్ళ జన్మ ధన్యం. ఒక రకంగా చెప్పాలంటే అది వాళ్ళ అదృష్టం. అక్కడ బతకాలి, అక్కడ రోజు స్వామివారి పాదాల చెంతనే మనము జీవితాన్ని వదిలేయాలి అనుకుంటున్న వాళ్ళు ఎంతోమంది తిరుపతి చేరే పరిస్థితులు. అటువంటి క్షేత్రం అది. అక్కడ ఒక సెంటు భూమి దొరికితే కూడా ఆనందంగా బతికేచి జీవితానికి సరిపడా అని కలలు కంటున్న మధ్యతరగతి వాడు కూడా ఎంతోమంది ఉన్నారు. అటువంటిది అలిపిరి దగ్గర ప్రభుత్వానికి దాదాపు 20 ఎకరాల స్థలం ఉంది, ప్రభుత్వ స్థలం. టూరిజం డెవలప్మెంట్ కోసం 2020లో టూరిజం పాలసీ నేపథ్యంలో 2020 నుంచి 25 tourism policy, AP tourism policy base మీద ఒక 20 ఎకరాల స్థలాన్ని తిరుమల నగరానికి, అంటే తిరుపతి తిరుమల నగరానికి మధ్యలో అలిపిరి దగ్గర ఒక 20 acres of land development చేయాలి, టూరిజం పెంపొందించాలి అన్నది ఒక ఉద్దేశంగా డెసిషన్ తీసుకోబడింది. ఇప్పుడు విశాఖపట్నంలో టూరిజం అంటే ఫారెన్ టూరిస్టులను అట్రాక్ట్ చేయాలి, గ్లోబల్ టూరిస్టులను పెంచాలి, మన లోకల్ టూరిజంని పెంచాలి త్రూ రిసార్ట్స్ లాంటివి. బట్ తిరుమల తిరుపతి అనేది కంప్లీట్గా ఒక స్పిరిచువల్ సెంటర్. అక్కడ కేవలం మనం దైవనామ స్మరణ, దేవుణ్ణి తలుచుకుంటూ మనం చేసిన నీచమైన పాపాలన్నింటినీ కనీసం అక్కడికి వెళ్తే అక్కడిని ఆ దేవదేవుణ్ణి మనం క్షమించమని సాష్టాంగ పడే పరిస్థితి. ఎందుకు మనం తిరుపతి నుంచి తిరుమలకి వెళ్ళేటప్పుడు ఎక్కడ చూసినా నమో వెంకటేశాయ అనే మాట వినపడుతుంది? మన మైండ్ ఇంకో డైరెక్షన్లో వెళ్ళకూడదని. ఆ 20 ఎకర్స్ ల్యాండ్లో ఇప్పుడు గవర్నమెంట్, ఏపీ గవర్నమెంట్ ఒక హోటల్కి లీజ్కి ఇచ్చేసింది. 97 సంవత్సరాల లీజ్కి ఇచ్చేసింది. ఆ హోటల్ పేరు Mumtaz hotel and they are running the business in the name of Oberoi. Mumtaz అనే పేరు నిజంగా మనకు సమస్య కాదు, ఎందుకంటే ఈ దేశంలో ఆ రిలీజియస్ హార్మనీ ఉంది. కానీ ఎక్కడి వరకు? నువ్వు మక్కా మదీనాకి వెళ్తే ఒక హిందువుని మక్కా దరిదాపుల్లోకి కూడా రానియరు. నువ్వు ముస్లింగా కన్వర్ట్ అయితే తప్ప, అయితే కూడా there will be hundreds of check points where you will be ensured to be a Muslim. అటువంటి పరిస్థితుల్లో తిరుమల లాంటి ప్రాంతంలో ముంతాజ్ అనే పేరుతో హోటల్ని స్టార్ట్ చేయటం సబబేనా? ముంతాజ్ అనే ఒక గ్రూప్ హోటల్ని రన్ చేయటం సబబేనా? దాదాపు 250 కోట్లతో ఆ ప్రాజెక్ట్ డెవలప్ చేస్తున్నారు.
తిరుమలలో టూరిజం అంటే విశాఖపట్నం లాగో ఇంకా మరే ఇతర ప్రాంతాల లాగో ఒక ఫారెన్ టూరిజం కాదు. It's completely ఒక స్పిరిచువల్ టూరిజం. అంటే ఒక దైవ దర్శనానికి వెళ్తున్న వాడికి ఒక మనశ్శాంతి కలిగించుటకు మనిషి ప్రయత్నం చేసే ఒక వ్యవస్థ. దానికి ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకోవాలి? సరే, నార్మల్ ప్రభుత్వాలు, మామూలుగా రాజకీయంగా వచ్చిన ప్రభుత్వాలు అయితే ఏవో చర్యలు తీసుకుంటాయి, ఒక హోటల్ కట్టడమో ఒక సత్రం కట్టడమో. మరి సనాతన ధర్మం అని భుజానెత్తుకొని తిరుగుతున్న ఈ పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు గారు లాంటి వాళ్ళు ఎటువంటి నిర్ణయాలు తీసుకోవాలి? ఆ నిర్ణయం ఎంతమందికి ఆమోదయోగ్యంగా ఉండాలి? ఒక నిర్ణయం మీరు తీసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఒక సంతోషం పెల్లుబుకాలి. సనాతన ధర్మానికి ఏదో నష్టం జరిగిపోతుందని స్వామీజీలు గ్రూపులు గ్రూపులుగా వచ్చి ఇది చెయ్యొద్దు అని అరుస్తున్నారు అంటే మీరు తీసుకుంటున్న నిర్ణయాలు ఎంత యాంటీ పీపుల్ ఉన్నాయో ఒకసారి చూడాలి. మతాన్ని దెబ్బతీస్తున్నారు, ప్రజల విశ్వాసాలను దెబ్బతీస్తున్నారు. ఇప్పుడు అక్కడ రావాల్సిన ఆ హోటల్ రాకపోతే వచ్చే నష్టం ఏంటి? ఒక ఎంటీ ల్యాండ్ ఉంటే దాన్ని మానిటైజ్ చేయాలి, దాని నుంచి రెవెన్యూ జనరేట్ చేయాలి, వాళ్ళకేదో మంచి చేయాలి, వాళ్ళకేదో లాభం చేయాలి అంటూ ఇన్ని కోట్ల మంది భక్తుల మనోభావాలు. చూసి అలిపిరికి వెళ్ళేటప్పుడు అక్కడి నుంచే మనకు డివైన్ వైబ్స్ స్టార్ట్ అవుతాయి. The moment అలిపిరికి వెళ్తూ వెళ్తూ మన తిరుపతి నుంచి తిరుమలకి వెళ్ళే సోల్ పర్పస్ ఆ దేవదేవుణ్ణి చూడటం. మరి మధ్యలో ఆ లెఫ్ట్ సైడో రైట్ సైడో ఒక పెద్ద బార్ అండ్ రెస్టారెంట్, దాంట్లో బార్ ఉంది, రూమ్స్ ఉన్నాయి, ఒక 5 స్టార్ హోటల్ అది. అక్కడ నివసించే వాడికి నాన్ వెజ్ కూడా దొరుకుతుంది. మరి అక్కడ నివసించాలి అనుకుంటున్న కామన్ మ్యాన్కి నాన్ వెజ్ రహిత భోజనం దొరుకుతుందన్న అష్యూరెన్స్ మనకు ఉంటుందా? అంటే ఆ స్పిరిచువల్ డివైన్ ఆ వైబ్ ఏదైతే ఉందో అక్కడ why should we kill there? అక్కడ ఎందుకు మనం దాన్ని వదిలేసుకొని సుఖాలలో ఊగిపోవాలి? ఇప్పుడు 5 star hotel is nothing but ఒక సుఖాలను ఎంజాయ్ చేసే ఒక place. Why should we have that when we're going to God? ఆ డబ్బు ఆ దర్పం అక్కడ వదిలేసే కదా మనం తిరుమలకి వెళ్ళాలి. ఎట్లాగో డబ్బున్న వాళ్ళు విఐపీస్ వాళ్ళందరూ స్పెషల్ దర్శనాలు అవి సంతోషపడుతున్నారు. ఇంకా మీకు రిసార్ట్స్ ఎందుకు, ఇంకా మీకు హోటల్స్ ఎందుకు? That too at the feet of God. ఆ దేవుడి పాదాల చెంత ఆ లగ్జరీ ఎంజాయ్ చేయాలన్న ఒక ఆలోచన, అది ముంతాజ్ కానీ డేవిడ్ కానీ ఇంకేదైనా కానీ ఆ ఆలోచన itself is a bad vibe. దేవదేవుడిని తలుచుకోకుండా పొద్దున నా డే స్టార్ట్ అవ్వదు అని చంద్రబాబు నాయుడు గారు చెప్తూ ఉంటారు. సార్, మీరు ఆలోచించాలి, ఇటువంటి పనులు ప్రభుత్వానికే కాదు తెలుగువాడికే మచ్చ. తెలుగువాడి ఆత్మగౌరవం కాదు, తెలుగువాడికి గౌరవమే లేదనే స్టేజ్కి వచ్చేస్తుంది global Telugu society, global Hindu society. So దయచేసి ఇటువంటి పనులను మానుకోండి.
సాధువులు, సంతులు వీళ్ళందరూ వచ్చి అక్కడ they are doing some kind of నిరాహార దీక్షలు, ఆ ధర్నాలు చేస్తున్నారు. ఆ స్థితికి మన తెలుగు రాష్ట్రాలు రాకూడదు. ఇంకొక రాష్ట్రం మనల్ని చూసి నవ్వుకోకుండా చూడండి. ఆ ముంతాజ్ హోటల్ అనేది రివైండ్ చేసేయండి. అక్కడ హోటల్ వద్దు, దానికి బదులు అన్నదాన సత్రాలు లాంటివి పెట్టండి. తక్కువ ధరలో అన్నం దొరికే సత్రం పెట్టండి, తక్కువ ధరలో రెస్ట్ తీసుకోగలిగిన సత్రాలు పెట్టండి. అద్భుతమైన ఫెసిలిటీస్ ఇచ్చే కేంద్రంగా తిరుపతిని మలచండే కానీ ఆ హోటల్స్ లాంటివి ఆ దేవదేవుడి పాదాల చెంతకు మీరు చేర్చటం అది మీ ప్రభుత్వానికి కానీ ఈ ప్రజలకు కానీ చాలా ఒక నెగిటివిటీ తీసుకొస్తుంది. అలాగే ఒక చెడు సంకేతాలను మీ ప్రభుత్వానికి ఇస్తుంది. ఈ విషయాన్ని మీరు గుర్తించాలనేది నా మనవి.